మానవ సేవయే మాధవ సేవ. అయితే మానవులకు సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినట్లు అవుతుంది. భగవంతునికి సేవ చేయడం అంటే మానవులకు సేవ చేయడం ముఖ్యం. అంటే భగవంతుడు కూడా ఏం చెప్తాడంటే, మొదట మీ అమ్మా నాన్నలకు, తర్వాత మనుషులకు సేవ చేయడమే చాలా గొప్ప పని. అందుకోసం ముందు నాకు పూజ చేయకున్నా సరే మనుషులకు మాత్రం సేవ చేయండి అని భగవంతుడు కూడా చెబుతాడు. అందుకోసం మనం మనుషులకు సహాయం చేయడం నేర్చుకోవాలి, వాళ్ళకు సేవ చేయడం నేర్చుకోవాలి. దిక్కులేనటువంటి అనాథలు చాలామంది ఉంటారు, వృద్ధులు ఉంటారు, చేతకాని వాళ్ళు ఉంటారు. వాళ్లకు మనం తోచిన సహాయం అనేటటువంటిది చేయాలి. అప్పుడు భగవంతుడు కూడా మనకును మెచ్చుకుంటాడు. నేను ప్రతిరోజు దేవునికి పూజ చేస్తాను, ప్రతిరోజు దేవాలయాలు వెళ్తాను, నేను ఎప్పుడు పుణ్యక్షేత్రాలు తిరుగుతాను అనేటటువంటిది ముఖ్యం కాదు. ముఖ్యం ఏంటంటే భగవంతుడు కూడా చెప్పింది, మొదట మీ అమ్మా నాన్నలకు సేవ చేయి, తర్వాత మీ ఇంటిలో ఉండేటటువంటి చేతకాని వాళ్ళు, వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్లకు సేవ చేయి, ఆ తర్వాత గురువులను సేవించు. వాళ్ళందరూ అయిపోయిన తర్వాత నాకు పూజ చేయని భగవంతుడే చెప్పాడు. అయితే ముఖ్యంగా ఒకరోజు శివరాత్రి ఉత్సవాలు జరుగుతుంటాయి. ఆ రోజు మహాశివరాత్రి. ఆ శివరాత్రి రోజు పార్వతీ పరమేశ్వరుడు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే చాలామంది భక్తులు మరియు శివాలయం వెళ్ళి వారి యొక్క భక్తిని చాటడానికి బహుమానాలు, అదేవిధంగా కొబ్బరికాయలు, ఎక్కువ డబ్బును ఇవ్వడం జరుగుతుంటుంది.
అంటే అక్కడ ఉండేటటువంటి ఒక ముసలావిడ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. అయితే ఇద్దరు పిల్లలు అక్కడికి శివరాత్రి రోజు కదా ఈరోజు, భగవంతుని దర్శనం చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో శివాలయం వెళ్ళడం జరుగుతుంది. అయితే అక్కడికి వెళ్ళినటువంటి భక్తులందరూ కూడా శివుణ్ణి చూడాలనేటటువంటి తపనతో ఆ యొక్క వృద్ధురాలిని తగిలి ఆమెను కింద పడుతుంది. ఆ తోపులాటలు కింద పడడం జరుగుతుంది. అయితే అప్పుడు ఆమెను ఎవ్వరు పట్టించుకునే వాళ్ళే లేరు. అయితే అప్పుడు శివుడు పార్వతీదేవితోనే అంటాడు, అంటే నా అనుగ్రహం కొరకు వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకునేటందుకు వాళ్ళ యొక్క ఆశలతో ఆ ముసలమ్మ కింద పడితే కూడా పట్టించుకునేటటువంటి అది లేదు వాళ్ళకు అని చెప్పడం జరుగుతుంది. అయితే పార్వతీదేవి ఏమంటుంది, నీ యొక్క పూజలు అందుకోవడానికి నీ మీద ప్రేమతోనే అంతమంది వస్తున్నారు కదా స్వామి అడిగినప్పుడు శివుడు ఈ విధంగా చెప్తాడు, నా మొక్కుల కొరకు అటుంచి వాళ్ళ యొక్క కోరికలను తీర్చుకోవడానికి ఈ భక్తులు ఆరాటపడుతున్నారు. నా యొక్క భక్తి మీద వచ్చేటటువంటి వాళ్ళు చాలా తక్కువ అని శివుడు పార్వతీదేవితో చెబుతాడు. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఇద్దరు పిల్లలు కూడా భగవంతుని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అదేవిధంగా ఆ ముసలమ్మ పాపం ఆకలితో అలమటించుకుంటూ కింద పడిపోతుంది. అయితే ఆ పిల్లలు కూడా దేవుని దర్శనానికి వెళ్ళే వెళ్తున్నారు కాబట్టి పూలు, పండ్లు, తేనె ఇవి తీసుకొని పోవడం జరుగుతుంది. అయితే ఆ ముసలమ్మను చూసి పిల్లలకు బాధ కలుగుతుంది. బాధ కలిగి ఆమె దగ్గరికి వెళ్ళి వాళ్ళు తెచ్చినటువంటి చల్లటి నీటిని అదేవిధంగా పాలను త్రాగించి పండును పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఆ ముసలమ్మ ప్రాణం లేచి వస్తుంది. అంటే ఆహారం తిన్న తర్వాత కొంత ఉత్సాహం అనేటటువంటిది, కొంచెం బలం అనేటటువంటిది రావడం జరుగుతుంది, సత్వ వస్తుంది. అప్పుడు ఆ ముసలమ్మ పాపం బాధపడుతూ, నాయనలారా, ఇంతమందిని మాత్రం నన్ను పట్టించుకోలేదు, చిన్నపిల్లలైనా మీరు నన్ను పట్టించుకున్నారు అని చెప్పి వాళ్ళను మీరు కలకాలం మంచిగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానని చెప్పి వాళ్ళను దీవించడం జరుగుతుంది. అప్పుడు పార్వతీదేవి శివునితో చెబుతుంది, అవును స్వామి, మీరు చెప్పింది నిజమే. అంటే ఎక్కడ దిక్కులేనటువంటి వారిని మంచిగా చూడాలి తప్ప వాళ్ళు తోసుకుంటూ తోసుకుంటూ వచ్చి వాళ్ళ యొక్క కోరికల కొరకు మిమ్మల్ని పూజ చేస్తున్నారు, కానీ తోటి వారిని ఏ విధంగా చూడాలి అనేటటువంటిది వాళ్లకు తెలియకుండా పోయింది. పాపం చిన్నపిల్లలైనా పెద్ద మనసుతో ఆ ముసలమ్మను వాళ్ళు రక్షించడం జరుగుతుంది. అందుకోసం భగవంతుడు ఏం చెప్తాడంటే, మానవ సేవయే మాధవ సేవ. అంటే ప్రతి ఒక్కరి లోపల కూడా శాంతి, దయ, కరుణ, ప్రేమ అనేటటువంటివి ఉండాలి. ప్రతి జీవరాశిని ప్రేమించే గుణం ఉండాలి. ప్రేమ అనేటటువంటిది ఉంటే ఈ లోకమంతా అందరినీ ప్రేమగా చూస్తాం మనం. మన లోపల శాంతి, దయ, ప్రేమ అనేటటువంటివి లేకపోతే ప్రతి ఒక్కరిని కూడా ద్వేషంగానే చూస్తాం. అంటే ఎదుటి వాళ్ళు మనల్ని మంచిగా చూసినా కూడా మన యొక్క గుణం మంచిగా లేకపోతే అది చెడుగానే కనిపిస్తుంది. అందుకోసం మనం ముఖ్యంగా ఎదుటివారి పట్ల ప్రేమ, జాలి, దయ అనేటటువంటివి కలిగించుకోవాలి. అప్పుడు ఈ సమస్తం కూడా మనకు ప్రేమగానే కనిపిస్తుంది. అందుకోసం భగవంతుడు అనేటటువంటి వాడు కూడా, భగవంతుడు అంటేనే ఆయన లోపల శాంతి, కరుణ, జాలి, దయ అనేటటువంటివి ఉంటాయి. అంటే మన పైన మన అమ్మా నాన్న ఏ విధమైనటువంటి ప్రేమను చూపిస్తారో భగవంతుడు కూడా ఈ ప్రపంచానికి అంత ప్రేమను చూపిస్తాడు.
ఆయన అంత మంచి ప్రేమ చూపించకపోతే మనం ఈ ప్రపంచంలో బ్రతకలేం. ఎందుకంటే ఈ ప్రకృతిని సృష్టించిందే భగవంతుడు. మనం అనుకుంటాం అంతా మనకే, అంతా మనమే, అంతా మనం చేస్తేనే వస్తుంది అనేటటువంటి అహంకారం మన లోపల ఉంటుంది. కానీ ఎవరికి ఎప్పుడు ఏం చేయాలో, ఏం కావాలో అనేటటువంటి సృష్టించేటటువంటి వాడు భగవంతుడు. మనకు తెలివిచ్చిండు కాబట్టి ఆ తెలివితో మనం బ్రతకడానికి నేర్చుకోవాలి. అంతే తప్ప నేను అనేటటువంటి అహంకారాన్ని తీసివేయాలి. అహంకారం ఉంటే ఏ రోజు కూడా మనం ముందుకు వెళ్ళలేం. ప్రతి ఒక్కరిని ప్రేమగా చూడడం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా సోదరభావంతో చూడాలి. ఆ విధంగా చూసినాడే మన యొక్క కుటుంబం కానీ, మన యొక్క సమాజం కానీ, దేశం కానీ, ప్రపంచం కానీ అన్నీ అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు ఉంటాయి. నేను, నా కుటుంబం, నేను ఒక్కడనే మంచిగా ఉండాలి, వేరే వాళ్ళు ఎట్లా పోతే ఎట్లా అనేటటువంటిది వదిలేసేయాలి. అంటే రో ఈరోజు మనం వయసులో ఉన్నాం కాబట్టి మనకేం తెలియదు. మనం కూడా అదే వృద్ధాప్య దశలోకి వచ్చేటప్పటికీ మనలో బలం తగ్గిపోయి నిస్సత్వ అనేటటువంటిది వస్తుంది. అంటే మనం మంచిగా బలంగా ఉన్నప్పుడే అందరినీ ప్రేమగా చూసినట్లయితే, మన వాళ్లకు మంచి ప్రవర్తన నేర్పినట్లయితే, మనం వృద్ధులమైన తర్వాత కూడా మన వాళ్ళు మనల్ని మంచిగా చూడడం జరుగుతుంది. అంటే మనకు మనల్ని కన్న పిల్లలకు మంచి సంస్కారం నేర్పించాలి. ఆస్తులు కోట్లు కూడబెట్టడం కాదు. సంస్కారం నేర్పినట్లయితే ఆ పిల్లలు మనల్ని మంచిగా చూడడం జరుగుతుంది. ఈ విధంగా ఉన్నట్లయితే అంతా వసుదైక కుటుంబంలా ఉంటుంది. అందరినీ ప్రేమగా చూడాలి. అందుకే భగవంతుడు కూడా మానవసేవయే మాధవ సేవ అని చెప్పాడు. మనమందరం కూడా అందరినీ మంచిగా చూడడం నేర్చుకోవాలి.